స్టూడెంట్గా ఉన్నప్పుడు రకరకాల భావజాలాలు కలిగిన విద్యార్థి సంఘాలు అవన్నీ ఉండేవి. మీరు ఎటువైపు ప్రభావితమయ్యారు?
అంటే మేము ప్రధానంగా మాది కుటుంబమే కాంగ్రెస్ పార్టీ. మా నాన్నగారు చాలా కమిటెడ్ కాంగ్రెస్ ఉండేవాడు. మా అమ్మ ఇంట్లో మా ఊళ్ళో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా ఇదిగా ఉండేది కనుక కాంగ్రెస్ పార్టీ ప్రభావం మా మీద చాలా ఉంది. నెహ్రూ గారి ప్రభావం కూడా ఉంది. ఆయన ఆ డిస్కవరీ ఆఫ్ ఇండియా చదవడం, ఆయన ఆటోబయోగ్రఫీ చదవడం, ఆయన గ్లింప్స్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ చదవడం, ఆయన నెహ్రూ గారు రాసిన కొంత మా పాఠాల్లో కూడా పాఠ్యాంశాలుగా కూడా ఉండేవి. కనుక మొత్తంగా non alignment, mixed economy, public enterprises, ఇక భావజాలమంతా రాజ్యము యొక్క పాత్ర దేశాభివృద్ధిలో, దే సమాజాన్ని మార్చడంలో, అట్లాగే వృద్ధి దేశాభివృద్ధిలో రాజ్యందే కీలక పాత్ర అనేటువంటిది ఆ రోజుల్లో ఉండేటువంటి ప్రధానం. రాజ్యంది పాత్ర అంటే అది పెట్టుబడి పాత్ర కాదని, రాజ్యము సమాజంలో అభివృద్ధిని సాధించాలని, రేట్ ఆఫ్ గ్రోత్ పెంచాలని, స్టీల్ ఫ్యాక్టరీసు, తర్వాత ఐఐటీసు, ఐఐఎమ్స్, అదంతా ఒక భావజాలం నుంచి రాజ్యము చాలా ఒక క్రిటికల్ పాత్ర నిర్వహించిన రోజులవి. కనుక మా మేమందరము ఆ భావజాలంలో ఉండేవాళ్ళం. కానీ పంతొమ్మిది వందల అరవై చివరిలో నెహ్రూ గారు చనిపోవడము, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి, తర్వాత ఇందిరాగాంధీ, ప్రపంచవ్యాప్తంగా ఒక అన్రెస్ట్ వచ్చింది. ఒక్క మన దేశంలో కాదు, ఫ్రాన్సు, అమెరికాలో యూత్ రివోల్టు, తర్వాత జర్మనీ, ఇటలీ, తర్వాత లాటిన్ అమెరికాలో అన్ని దేశాల్లో ఒక రకమైన రివోల్టింగ్ మూడ్ ఉంది. మన దేశంలో కూడా అప్పుడే తెలంగాణ సెపరేట్ తెలంగాణ ఉద్యమము, regional movements, sub regional movements, autonomy movements, secessionist movements, Naxalite movement, ఒక్కటి కాదు, అరవై చివరికి వచ్చే వరకు దేశవ్యాప్తంగా ఉద్యమాలు, యూత్ అన్రెస్టు. ఈ ప్రభావం కూడా మా మీద పడింది. ఎందుకు దేశంలో ఇంత అన్రెస్ట్ ఉండడం అని. ముఖ్యంగా నక్సలైటు ఉద్యమ ప్రభావము వరంగల్ ఉత్తర తెలంగాణలో చాలా ఉధృతంగా వచ్చేసింది సిక్స్టీస్ సెవెంటీస్ వరకు. ఉధృతంగా రావడంతో ఒక జనరేషన్ జనరేషన్ పిల్లలు ఆ ప్రభావంలోకి వచ్చారు, గ్రామీణ ప్రాంత పిల్లలు. ఆ పిల్లలు మా కాకతీయ యూనివర్సిటీలో మొత్తంగా, కాకతీయ యూనివర్సిటీ కాదు, మొత్తంగా వరంగల్లో పదమూడు college, engineering college, medical college, R E C, degree colleges మొత్తము రాడికల్స్ వచ్చేసారు పిల్లలు, స్వీప్ అన్నట్టు. ఇంకా ఆ పిల్లలు అడిగే ప్రశ్నలు మేము క్లాస్ రూమ్లో చదువు చెప్తే వాళ్ళు మా మేము చెప్పిన పాఠం కాకుండా పేదరికం ఎందుకుంది, అసమానతలు ఎందుకున్నాయి, డిప్రవేషన్ ఉంది, వివక్ష ఎందుకున్నది, మనుషులు ఎందుకు ఉన్నా, అందరికీ అవకాశాలు ఎందుకు, ఈ పిల్లల క్లాస్ రూమ్లో మనం పాఠం చెప్తుంటే ఇది సార్ ఇది కాదు సార్ మాకు చెప్పాల్సింది, ఎందుకు అసలు గ్రామీణ ప్రాంతాలు ఇట్లా ఉంది, భూస్వాములు ఇట్లా ఎందుకున్నారు, ఈ దౌర్జన్యం ఏమిటి, ఇది సరే దానికి సమాధానంగా ఎట్లా మరి పిల్లలు ఈ ప్రశ్నలు అడుగుతున్నారని మేము సిలబసే మార్చవలసి వచ్చింది. కరికులం కరికులమే మార్చి మార్క్స్, లెనిన్, మావో వీళ్ళందరినీ, గాంధీ, పాలో ఫ్రేయర్ అందరినీ తీసుకురావాల్సి వచ్చింది. పిల్లలకు సమాధానం చెప్పడం కొరకని సిద్ధాంతపరంగా ఒక సైద్ధాంతికమైన అవగాహన కావాలనే దాంట్లో అప్పటికి మేము చెప్పే పాశ్చాత్య థింకర్సు, అమెరికన్ అది దాని స్థానంలో కొంత మేము కరికులం మార్చవలసి వచ్చింది. వరంగల్లో కూడా జయశంకర్ గారు ఉండేవారు, కాళోజీ గారు, వరవరరావు గారు, వీళ్ళందరి ప్రభావం కూడా మా మీద ఉంది.